చెప్పా నాతో ఏదైనా చెప్పాలా మీతోనా ఏముంది ఏం లేదు ఏం లేదు నాన్న చెప్పు అమ్మా అబ్బాయిని కలిసావా మాట్లాడేవా నాన్న సరే అలాగే అమ్మ స్వాతి నేను మీ నాన్న మాట్లాడుతున్నాను వినపడుతుందా వినిపిస్తోంది నన్ను అబ్బాయిని కలిసావు అమ్మా కలిసాను నన్ను నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఎవరు మా నాన్న ఏంటంట మీ గురించే అడుగుతున్నారు నా గురించా నేను మీ నాన్నగారు తెలుసా నేనే చెప్పాను ఏం చెప్పారండి మీరు చాలా మంచివారని హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఇంకా మీరంటే నాకు ఇష్టమని చెప్పు చెప్పు ఆగిపోయే నేనంటే ఇష్టమా ఏమైంది ఏంటలా ఉన్నారు నేనేదైనా తప్పుగా బిహేవ్ చేశానా లేదు నేనే నా గురించి మీకు చెప్పకుండా తప్పు చేశాను మీకు తెలిసి నాకెవరు లేరుని కానీ నేనేం చేస్తానో మీకు తెలీదు అది తెలిస్తే నేనంటే ఇష్టం ఉన్న వీరు నన్ను ఆశయించుకుంటారు నేను ఒక దొంగని చిన్నప్పుడు ఆకలి బాధను తట్టుకోలేక ఓ టిఫిన్ బండి దగ్గర కడుపునున్న టిఫిన్ తిని వాడు పైసలు అడిగితే పరిగెత్తాను అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిగెత్తునే ఉన్నాను ఎప్పుడైతే మిమ్మల్ని చూశాను ఆ క్షణమే ఆగిపోయాను మీరు ఒప్పుకుంటే మీతో కలిసి నడవాలనుకుంటున్నాను కానీ ఒక్కటి మాత్రం నిజం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా పాత జీవితాన్ని పాతిపెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను సారీ అండి ఈ విషయం మీకు ముందే చెప్పాల్సింది అదిగో మళ్ళీ అండి అంటున్నారు సారీ స్వాతి మీ మంచితనం ఏంటో మరోసారి నాకు అర్థమైంది నిజంగా ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు ఐ లవ్ యూ రాజా ఐ లవ్ యూ టూ ఏంటి బాబాయ్ ఎక్కడికి వెళ్ళొస్తున్నావు సరుకులు కొని తీసుకొస్తున్నాను రా ఎరా రాజా ఏదో ఎగ్జామ్ రాయటానికి వెళ్ళావు కదా రిజల్ట్ ఏమైంది కాయా పండా ముందు స్వీట్ తీసుకో బాబాయ్ నోరు తీపి చేస్తున్నారు అంటే ఏదో గుడ్ న్యూసే అయి ఉంటుంది ఒకటి కాదు బాబాయ్ రెండు అవును బాబాయ్ ఆ రోజు నువ్వు అన్ చూడు ఎంతకాలం ఈ వ్యాపారం లైఫ్లో సెటిల్ అవ్వండి వ్యాపారాలన్నీ మానేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలు మొదలుపెట్టాను ఓ సూపర్ మార్కెట్లో ఉద్యోగం కూడా వచ్చింది ఇక నుంచి ఇష్టపడి పని చేస్తూ నిజాయితీగా బతకాలనుకుంటున్నాను చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు కష్టపడి పని చేస్తే కడుపే కాదురా మనసు కూడా నిండుతుంది నీ సంకల్పానికి ఆ దేవుడు కూడా ఆశీస్సులు ఇస్తాడు దర్జాగా ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా బతకరా అవును మరి ఆ రెండో వార్త ఏంటి నువ్వు వినాల్సిన అసలు వార్త ఇదే బాబాయ్ అన్న పరీక్షలో పాస్ అయ్యాడు ప్రేమలో పడ్డాడు ఆ అమ్మాయి ఎవరో కాదు ఆ రోజు డబ్బులు స్వాతి బాబాయ్ స్వాతి పేరు బ్రహ్మాండంగా ఉందిరా అమ్మాయి రూపానికి తగ్గట్టు చాలా మంచి విషయం చెప్పాను రా ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం చేయబోతున్నావు వారం రోజుల్లో ఎంత మాత్రం ఎక్కడో ఉన్న అమ్మాయి నాటి ముందు బ్యాగ్ పోగొట్టుకోవటం ఏంటి అది నువ్వు తెచ్చి ఇవ్వటమేంటి మీ పరిచయం ప్రేమగా మారటం ఏంటి నిజంగా దేవుడు చాలా గొప్పకోడు మీ ఇద్దరిని చల్లగా చూడాలి సంతోషంగా ఉండండి బాబాయ్ మా జీవితానికి పెద్ద దిక్కు మీరు మీ ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా బాగుంటాం రేపత్రి అన్న నువ్వు బాబాయ్తో వెళ్ళు అలాగే నేను అక్కడ షాప్ కెళ్ళి ఓనర్ తో నీ గురించి కూడా మాట్లాడు వస్తాను సరే అన్న ఓకే బాబు అన్నేమో దొంగతనాలు మానేయమన్నాడు మన బాడీ ఏమో రాయల్ గా రాబరికి అలవాటు పడిపోయింది ఇప్పుడు ఎలా అన్నా ఏమైంది ఇంత లేట్ అయింది ట్రాఫిక్ రా మాములుగా లేవు చుక్కలు కనబడ్డాయి ఓనర్ తో మాట్లాడాను రేపటి నుండి మన ఇద్దరిని వచ్చి జాబ్లో జాయిన్ అయిపోమన్నారా అంటే మనం మన జాబ్ వైట్ కాలర్ జాబ్ రా అంటే నీది నాది అన్లోడింగు అర్థం కాలేదన్నా అదేం లేదురా వాళ్ళు సరుకులు ఇస్తారు వాళ్ళు చెప్పిన చోట మనం డెలివరీ ఇస్తే చాలు అంతేనానా అంటే మీకు ఓకేనా అదేంటన్నా అలా అంటున్నావు పర్లేదు చెప్పండి సార్ మీరు ఎక్కడుంటే అక్కడే కదా అన్న అంటే మీ పెద్దోళ్ళు కదా అదేం లేదన్నా వెళ్ళి టీ తీసుకురా సరేనన్నా

బంగారంలాంటి కళ చెదరకొట్టావు కుదరా ఏ నాన్న ఏమైంది మంచి నీళ్ళు అన్నా కావాలా ఇప్పుడే తెస్తాను నాకు అసలు అలాంటి కళలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాలేదు నేను ప్రేమిస్తున్న నా ఊహా సుందరి గోపిక గురించి ఆలోచిస్తుంటే హాస్టల్లో ఉన్న అమ్మాయిలందరూ నా కళ్ళలోకి ఎందుకు వస్తున్నారో అర్థం కాక నా గోపికని ఎలా కనిపెట్టాలో తెలుసుకోవడం కోసం ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాను రామా సుభద్రా వచ్చి కృష్ణుడి గారి జాతకం ఎలా ఉందో చూసి చెప్పమ్మా బాగా ఆలోచించు అది చూడాయినా నువ్వు చెప్పిన వివరాలను బట్టి మరియు మీ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మీ సమస్యకు ఓ సమాధానం గోచరిస్తుంది సాధారణంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించే గుణాలను బట్టి మన పూర్వీకులు పద్మిని శంకిని హస్తిని చిద్రిని అని నాలుగు జాతులుగా విభజించారు ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఆధారాలను బట్టి నీ ఊహాసుందరి పద్మిని జాతికి చెందిన స్త్రీలా కనిపిస్తోంది ఈ జాతి స్త్రీలను గుర్తించడం కొంచెం కష్టమైన పనే ముఖ్యంగా వారి శరీరం నుంచి మగవారిని సంహోయితుంది చేసే ఒక రకమైనటువంటి పరిమళం వెదజల్లుతుంది కాబట్టి నీ కథలోకొచ్చిన ఆ అమ్మాయిలు విడిచిన వస్త్రాలను వాసన చూస్తే నీ ఎవరో కిట్టే తెలిసిపోతుంది సరే జ్యోతిష్కుడు నాకు చెప్పిన పని చేద్దామని హాస్టల్లో అమ్మాయిల రూమ్ లోకి వెళ్ళాను అంత చిన్నగా వస్తున్నావు చంద్రుడు రావడం వెన్నెలకి ఎవరైనా చెప్పాలా రాకృష్ణ కూర్చో లేదు బాత్రూమ్ లో వైరింగ్ ప్రాబ్లం ఉందని కంప్లైంట్ ఇస్తే చూద్దామని వచ్చాను గమ్మా ఎందుకు నీతో పనుంది నాతో మీకు పనేంటి తప్పుకోండి ఒక్కసారి ఇది చూడు పనే చెప్పండి పద రూమ్ లోకి వెళ్ళాం ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం ప్రతి క్వశ్చన్ కి ఆన్సర్ సరిగ్గా చెప్పకపోతే నువ్వు నీ వంట మీద నుంచి ఒక్కొక్కటి తీసేయాలి ఆన్సర్ కరెక్ట్ గా చెప్తే మావి ఒక్కొక్కటి తీసేస్తాం నేను ఆడను నీకు వేరే చాయిస్ లేదు సరే క్వశ్చన్ అడుగు నా దగ్గర రెండు బాల్స్ ఉన్నాయి అవి ఏంటో చెప్పు బాల్స్ అంటే నాకు తెలీదు ఐ పని ఉన్నప్పుడు పెద్దగా అవుతుంది పని అయిపోయిన తర్వాత చిన్నగా అవుతుంది ఏంటది అది కూడా తెలీదా గొడుగు చక్క అయితే సరే ఆడవాళ్ళకి రెండుంట మగవాళ్ళకి ఒకటి ఉంటుంది అదేంటో చెప్పు అది కూడా తెలీదా ఇంటి పేరు ప్లాంటిప్పుంటిప్పు ఎక్కడికమ్మా పొద్దున్నే బయలుదేరావు మీకు రాత్రి చెప్దాం అనుకున్నాను నాన్న కానీ మీరు వచ్చేసరికి నేను నిద్రపోయాను పొద్దున్నే లేచి చూస్తే మీరు లేరు మాధవరా ఏదో పనుందని ఫోన్ చేసి వెళ్ళొస్తున్నానమ్మా ఏంటి విషయం ఆయనకు వచ్చింది నాన్న గుడికి వెళ్దామని బయలుదేరాను గట్టిగా అనుకో దానికి తెలిసిందంటే ఇల్లు మీకు సరే బిల్డ్రా అబ్బాయికి నా చెప్పు సరేనా అటు నుంచి ఆఫీస్కి వెళ్ళొస్తాను అలాగేనమ్మాచితం సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఊర్చుకోలేదు దేవుడా నా బిడ్డను చల్లగా చూడు నమస్కారం అండి రామ్మా కూర్చో నిన్న సాయంత్రం అనుకుంటా ఎందుకో నువ్వు గుర్తొచ్చావు ఏంటి సంగతులు చాలా సంతోషంగా కనపడుతున్నావు అవునండి నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను మీ ఆశీర్వాదం అంతా భగవంతునిదయ్య ఎప్పుడూ చూడని సంతోషం నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది ఇంతకీ అబ్బాయి పేరేంటి అది మీకెలా తెలుసండి మీ వయసులో ఉన్న అమ్మాయిలు మనసులో నవ్వుకునేది రెండు సందర్భాల్లోనే మొదటిది మనసుకు నచ్చిన తోడు దొరికినప్పుడు రెండవది తొలిచూలు కాంతుకు సిద్ధమైనప్పుడు విషయంలో మొదటిదే కరెక్ట్ కదా నిజమేనండి నా జీవితంలో ఇలాంటి సంతోషకరమైన క్షణాలు వస్తాయని నేను కల్లో కూడా ఊహించలేదు అంతా ఓ ఉంది చూడమ్మా శిశిరం వచ్చి ఆకులన్నీ రాలిపోయి ఓడువారిన చెట్టుకు మళ్లీ వసంతం వచ్చి కొమ్మలు చిగురిస్తాయి కొత్త ఆకులతో ఆ చెట్టు కళకళలాడినట్టు కష్టాలతో కాపురం చేసిన జీవితానికి కూడా స్వాగతం ఆ అతని పేరు రాజా నాని వాళ్ళెవరూ లేరు నేనంటే తనకు చాలా ఇష్టం మంచి మనసున్నవాడు ఎవరూ లేని పిల్లలకు అన్ని తానే ఆదుకుంటున్నాడు ఇప్పుడు నా కోసం ఉద్యోగం కూడా చేస్తున్నాడు శుభం మరి ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు నాన్నగారు ఒప్పుకున్నారు అమ్మకి మాత్రం ఇంకా తెలీదు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఆ ఒక్క విషయంలోనే నాకు భయంగా ఉంది భయపడకమ్మా నీ ఇద్దరికీ రాసి పెట్టి ఉంటే ఎవ్వరూ ఆపలేరు ఎవ్వరినీ పట్టించుకోకుండా నువ్వేది చేయాలనుకుంటున్నావో అది చెయ్యి నువ్వు అనుభవించిన కష్టాలన్నీ పోయాయి ఇక నీ జీవితం చాలా బాగుంటుంది అన్నీ మర్చిపోయి హాయిగా ఉడుతీ సరేనండి మిమ్మల్ని కలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది ఉంటానండి మంచిదమ్మా ఈసారి వచ్చేటప్పుడు అబ్బాయిని కూడా తీసుకురా అలాగే